ఈరోజు పొద్దున్నే ఒక లైన్ చూశాను, చాలా నచ్చింది. చితిలో కాలిపోతున్న శరీరాన్ని చూసి అహంకారం విరగబడి నవ్విందంట. నీ జీవితంలో ఎందరినో వదిలేసిన నువ్వు చివరి వరకు నన్ను మాత్రం మోస్తూనే ఉన్నావని. బాగుంది కదా? ఓయ్, ఎప్పుడు అదే సాడ్నెస్, ఎప్పుడు అదే డల్ ఫేస్, ఎందుకు అలా ఉంటావు ఎప్పుడు కూడా? ఒక్కటి చెప్పనా, ఈ ప్రపంచం మొత్తం మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనల్ని మనం మాత్రం పట్టించుకోవాల్సిందే. మనల్ని మనమే కేర్ చేసుకోవాలి. నీ లైఫ్ గురించి నువ్వే ఆలోచించకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు? ఎప్పుడు సాడ్నెస్, ఎప్పుడు డల్నెస్, దేనికి అవన్నీ? ఏం చేస్తాయి నీకు అవి? మారాలి ఇప్పటికైనా, యూజ్ లేదు. గంగలో మునిగినంత మాత్రాన పాపం పోతుంది అనుకోవడం నీ మూర్ఖత్వమే. నువ్వు చేసిన పాపం కాశీకి పోయినా కడతేరదు. కర్మఫలం నువ్వు అనుభవించేదాకా నిన్ను వదిలి వెళ్ళదు. నువ్వైనా నేనైనా కర్మఫలం అనుభవించి తీరాల్సిందే. ఎవడ్రా మనిషి ఒక్కసారి చేస్తాడన్నది? ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడు. ఇరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మనిషి రోజూ చస్తూ బతుకుతూ ఉన్నాడు తెలుసా? నీకొక్కడికే కష్టాలు కాదు, అందరికీ ఉన్నాయి. ఎవరిని కష్టాలు వదిలిపెట్టవు. నువ్వు ఎలా లీడ్ చేస్తున్నావు, నువ్వు ఎలా ఎదుర్కొంటున్నావు అన్నదే పాయింట్. మన దేశంలో ఎలాంటి కులపిచ్చి లేకుండా, అలాగే ఎలాంటి మతపిచ్చి లేకుండా మనిషిని మనిషిలాగా చూసేది, మనల్ని మనలాగే యాక్సెప్ట్ చేసేది భూమి మాత్రమే. అది ఏ కులపోడు పండించినా పండుతుంది. అలాగే ఏ మతానికి సంబంధించిన వాడు చనిపోయినా ఎలాంటి అడ్డు చెప్పకుండా తనలోకి తీసుకుంటుంది. మనసులో చాలా బాధను మోస్తూ నీలో నువ్వు చాలా భారంగా ఫీల్ అవుతున్నావు కదా, ఇది నీకోసమే. ఈ బాధ్యతలు భయాలు నీకు కొత్తేం కాదు, పుట్టుకతోనే భరిస్తున్నావు. కాకపోతే ఇప్పుడు అవి ఇంకొంచెం కొంచెం ఎక్కువ అవుతున్నాయి అంతే.